ఉగ్రవాదం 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 ఉగ్రవాదం
నశించాలి, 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 నశించాలి. ఉగ్రవాదం, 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 ఉగ్రవాదం. భారతదేశ్, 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 భారతదేశ్. ఈరోజు కాశ్మీర్లో జరిగిన నిన్న సంఘటన చాలా బాధాకరంగా మన ఈరోజు సింగ్నగర్లో మన ఇప్పుడు కరీమున్నిసా మసీద్లో ప్రత్యేక దాని గురించి ప్రార్థన చేయబడుతున్నామండి. అంటే చనిపోయిన మృతుల అంటే వాళ్ళందరికీ ఏంటంటే సంతాపంగా రోజు ఏంటంటే మన మసీద్ తరపు నుంచి వాళ్ళకి వాళ్ళ కుటుంబం మంచిగా ఉండాలని దాని గురించి మన ముఫ్తీ సాబ్ గారు దీని గురించి దువా చేస్తారు.
అస్సలాము అలైకుం వరహమతుల్లా. ఏదైతే మనం చూసామో 2-3 రోజుల క్రితం కశ్మీర్లో పహల్గామ్ అనే ఊరిలో ఉగ్రవాదుల యొక్క దాడి జరిగింది. చాలామంది దీన్ని తప్పుగా భావిస్తున్నారు. ఎందుకు అంటే ఉగ్రవాది యొక్క దాడి జరిగిందైతే వాళ్ళ యొక్క మతం వరకు వెళ్తే వాళ్ళు ముస్లింలు, అక్కడ ముస్లింలు దాడి చేశారని చెప్పి కొంతమంది తెలిసి తెలియక భారతదేశంలో ఉన్న ముస్లింలు బురద చల్లుతున్నారు. ఇది చాలా తప్పు ఆలోచన. ఎందుకు అంటే ఎవరైతే దాడులు చేశారో వాళ్ళు ఈ దేశం వ్యక్తులు కాదు, వాళ్ళు వేరే పరాయి దేశం నుండి వచ్చి ఈ దేశంలో ఉన్న మన తోటి సహోదరుల పైన చర్యలు తీసుకోవడం జరిగింది, వాళ్ళపైన దాడి చేయడం జరిగింది. ఇలాంటి సంఘటన నుండి ఇక్కడ ఎంతమంది ముస్లిం సహోదరులు అయితే ఉన్నారో మేమందరం కూడా దీన్ని ఖండిస్తున్నాము, వ్యతిరేకిస్తున్నాము. భారతీయులందరూ కూడా ఒక్కటే. ఇక్కడ ముస్లింలు, సిక్కులు, జైనులు, బౌద్ధులు ప్రతి ఒక్కరు కూడా అందరూ కలిసిమెలిసి ఉండే దేశం మన యొక్క దేశం. ఈ యొక్క దేశంలో మతాల వైపు ఎవరైతే వేలెత్తి చూపిస్తున్నారో ఇలాంటి వేలు చూపించకుండా మనమందరం కూడా భాయ్ భాయ్ అనే ఉద్దేశాన్ని, ఆలోచనల్ని ప్రతి ఒక్కరు కూడా గుర్తుపెట్టుకొని భారతదేశంలో మనమందరం కూడా కలిసిమెలిసి ఉండాలి అనే ఆలోచన ప్రతి ఒక్కరు కూడా ఉండాలి. ఈ యొక్క ఉద్దేశంతోనే ఎక్కడైతే భారత్ కశ్మీర్లో ఏదైతే ఉగ్రవాదుల యొక్క దాడి జరిగిందో మేమందరం కూడా దాన్ని చాలా కఠినంగా ఖండిస్తున్నాము. ఎవరైతే ఉగ్రవాదులు దాడులు చేశారో వాళ్ళని కూడా ఈ భారతదేశంలో ఉన్న ప్రతిపక్ష పార్టీ ఎవరైతే ఉన్నారో వాళ్ళని కఠినంగా శిక్షించాలి అని చెప్పి మేమందరం కూడా ఉద్దేశిస్తున్నాము. ఉగ్రవాదం తప్పకుండా నశించాలి. మా అందరి నివాదాలు అయితే అదే. మేమందరం కూడా దీన్ని ఉగ్రవాదం నశించాలి, ఉగ్రవాదం నశించాలి.
అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతు. ఈరోజు మన అంబాపురంలో గల మసీదే కరీమున్నీసా నందు శుక్రవారం ప్రార్థన అనంతరం ఈరోజు ఇక్కడ మొన్న జరిగిన సంఘటన, కాశ్మీర్ సంఘటన గురిలో తీవ్రంగా చనిపోయిన మృతుల గురించి కూడా ప్రత్యేకత దువా చేయడం జరిగింది. వాళ్ళ ఆత్మని శాంతి కలగాలి, వాళ్ళ కుటుంబాన్ని కూడా అల్లాహ్ తాలా దువా ఉండాలని కోరుకోవడం జరిగింది. అట్లాగే ఈరోజు ఇప్పుడే మా పెద్దలు చెప్పారు. ఈ జరిగిన సంఘటన చూస్తే చాలా బాధాకరమైన విషయం. పర్యాటకుల మీద ఉగ్రవాదులు ఇట్లా తీవ్రంగా దాడులు చేయడం అనేది చాలా బాధాకరమైన విషయం. దీనికి అల్లాహ్ తాలా కుటుంబాన్ని శాంతి చేయాలని కోరుతున్నాను. ఈ కార్యక్రమంలో మన శాసన మండలి సభ్యులు ఎండి రూహుల్లా గారు, అట్లాగే స్టేట్ వక్ఫ్ బోర్డ్ డైరెక్టర్లు, అట్లా కోఆప్షన్ సభ్యులు, అట్లాగే ముస్లిం మత పెద్దలు అందరూ వచ్చి ఈ సంతాప కార్యక్రమాలు తెలియజేసిన వాళ్ళందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను.
ఉగ్రవాదం, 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 ఉగ్రవాదం. భారత్ దేశ్, భారత్ దేశ్, భారత్ దేశ్, భారత్ దేశ్, భారత్ దేశ్, భారత్ దేశ్, భారత్ దేశ్. ఉగ్రవాదం, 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 ఉగ్రవాదం. భారత్ దేశ్, భారత్ దేశ్, భారత్ దేశ్, భారత్ దేశ్, భారత్. హిందూ ముస్లిం, హిందూ ముస్లిం, హిందూ ముస్లిం, హిందూ ముస్లిం, హిందూ ముస్లిం. ఉగ్రవాదం, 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 ఉగ్రవాదం. భారత్ దేశ్, భారత్ దేశ్, భారత్ దేశ్. హిందూ ముస్లిం, హిందూ ముస్లిం, హిందూ ముస్లిం.
لك الحمد ولك الشكر يا الله. ربنا اتنا في الدنيا حسنة وفي الآخرة حسنة وقنا عذاب النار.
ఆమీన్.
ربنا إننا ظلمنا أنفسنا وإن لم تغفر لنا وترحمنا لنكونن من الخاسرين.
ఆమీన్.
ఏ అల్లా, మా యొక్క పాపాలను క్షమించండి. ఏ అల్లా, ఏదైతే కశ్మీర్లో ఉగ్రవాదుల యొక్క దాడి జరిగిందో ఆ యొక్క దాడిలో ఎంతమంది అయితే ప్రాణాలు కోల్పోయారో ప్రతి ఒక్కరు కూడా స్వర్గంలో ఉన్నతమైన స్థానాలు ప్రసాదించండి. ఏ అల్లా, వాటిలో ప్రత్యేకంగా ఒక ముస్లిం సహోదరుడు హుసేన్ షాహ్ కూడా ఉన్నాడు. ఆ యొక్క ముస్లిం సహోదరుడు ఏదైతే ప్రయత్నం చేసి తన యొక్క ప్రాణత్యాగం చేశాడో ఆ యొక్క అక్కడ ఉన్న ఎవరైతే వేరే మతస్థుల కోసం మా యొక్క ముస్లిం సహోదరుడు ప్రాణత్యాగం చేశాడో ఏ అల్లా, దాన్ని మీరు గుర్తుపెట్టుకొని ఆ వ్యక్తికి కూడా స్వర్గంలో ఉన్నతమైన స్థానం ప్రసాదించండి. ఏ అల్లా, అదేవిధంగా ఎవరైతే తోటి సహోదరులు మిత్రులు ఎవరైతే అక్కడికి వెళ్ళి వాళ్ళ యొక్క ప్రాణాలు కోల్పోయారో ప్రతి ఒక్కరు కూడా ఏ అల్లా మీరు ఉన్నతమైన స్థానాలు స్వర్గంలో ప్రసాదించండి. ఏ అల్లా, అదేవిధంగా ఎవరైతే గాయపడ్డారో వాళ్ళకి కూడా అతి త్వరగా వాళ్ళు కోలుకొని వాళ్ళ యొక్క కుటుంబాలకు కూడా శాంతి కోరాలని చెప్పి మేమందరం కూడా మీతో దుఆ చేస్తున్నాము. ఏ అల్లా, మా యొక్క దుఆని మీరు అంగీకరించండి. ఏ అల్లా, ఏదైతే మేము భారతదేశంలో ఉంటున్నామో భారతదేశంలో ప్రతి ఒక్కరు కూడా ప్రేమ ఆప్యాయతలతో కలిసిమెలిసి ఉంటున్నాము. ఈ యొక్క ప్రేమ ఆప్యాయతలు పరిపూర్ణంగా ఉండాలి అని.